ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనలో ఎన్ని గొడవలున్నా, లేదా పార్టీ తరఫున వేరే పార్టీలో మనం ఉన్నా కానీ, మనము గ్రామ సమస్య వచ్చినప్పుడు అంత ఐకమత్యంగా ఏకమై మనం ముందుకు సాగాలని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి రాబోయే యువత మీరందరూ కలిసికట్టుగా ఇలాగే కొనసాగాలని, మిమ్మల్ని చూసి ఇతరులు మీ యొక్క యూనిటీని కొనసాగించే విధంగా మీరు ఉండాలని నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సంక్రాంతి పండుగలు మరి ఎన్నో జరుపుకోవాలని, ఇదే ఐకమత్యాన్ని మీరందరూ చాటాలని నా హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక రామాయణ గారు మాట్లాడతారు. ఓకే.
మా ఇంట్లో మా పిల్లలు కానీ నా భార్య కానీ నేను చెప్పను, కష్టం అనేది నేను చెప్పను. నా వీక్నెస్ అంతా నా కుటుంబం, మా ఎర్రబండ ఫ్యామిలీ అంతే.
Okay, super.
అప్పుడప్పుడు ఫ్యామిలీస్, పోలీస్ ఫ్యామిలీస్ కలుస్తున్నప్పుడు మా భార్య ఒకటే అనుకుంటది, ఎప్పుడు లీవ్ వచ్చినా మా టూర్ అంటే మా ఊరే సార్, మా ఆయన మాకు ఎక్కడ కూడా టూర్ తీసుకోడు, మా గ్రామమే మాకు టూర్ అంటారు. అంత సహకరిస్తున్నటువంటి నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనలో ఎన్ని గొడవలున్నా, లేదా పార్టీ తరఫున వేరే పార్టీలో మనం ఉన్నా కానీ, మనము గ్రామ సమస్య వచ్చినప్పుడు అంత ఐకమత్యంగా ఏకమై మనం ముందుకు సాగాలని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి.